Hello, welcome back to my channel and welcome back to one more vlog. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో చాలా రోజులు అయిపోయింది కదా vlog పోస్ట్ చేయక. ఇదైతే మా వారి birthday రోజు vlog అనమాట, అంటే నవంబర్ 20th ఇది. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అదే రోజు ఏంటంటే మా ఫ్రెండ్ది, అంటే మా నైబర్స్ అనమాట వాళ్ళది గృహప్రవేశం ఉండే, న్యూగా హౌస్ కొన్నారు వాళ్ళు. ఆ గృహప్రవేశం కూడా అదే రోజు పడ్డది 20th. ఇంకా కృతికాని ఇంట్లోనే ఉండమ్మా, ఫంక్షన్కి వెళ్దాము, ఇంకా డాడీ birthday కదా అని అంటే, లేదు మమ్మీ నేనైతే పక్కాగా వెళ్తాను స్కూల్కి అన్నట్లు అన్నది తను. ఇంకా ఎందుకు తను ఇంట్రెస్ట్గా వెళ్తా అన్నది కదా అని చెప్పేసి వెళ్ళమని చెప్పాను అనమాట. ఇంకా యశు అయితే ఏం చేశాడంటే, ముందు రోజు వాళ్ళ డాడీ ఫంక్షన్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి గిఫ్ట్ తీసుకొచ్చాడు వాళ్ళకి. ఇంకా ఆ గిఫ్ట్ చూసి ఇంకా మేము ఏదో ఫంక్షన్కి వెళ్తున్నామని చెప్పేసి వాడు స్కూల్కి వాడు హాలిడే ఇచ్చేసుకున్నాడు అనమాట. ఇంకంటే నేను వెళ్ళానని చెప్పేసి మారాం చేసినాడు అన్నట్లు ఇంకా వాడిని ఇంట్లోనే ఉంచేసుకున్నాము. ఇంకా కృతికాని మాత్రం స్కూల్కి అయితే పంపించేసాము. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా వెరైటీగా ఏదో ఒక రీజన్ చెప్పి ఇంట్లో ఉండేలాగా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏమంటే మేము కృతిక వెళ్ళిపోయిన తర్వాత స్కూల్కి ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని నేను పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఏదన్నా ఇంకా స్పెషల్ అకేషన్ ఏదన్నా ఉందంటే ఇంకా టెంపుల్కి అయితే పక్కాగా వెళ్తామన్నమాట. ఇంకా ఆ రోజు ఇంట్లో పూజ చేసుకొని వెళ్దామన్నట్లు అనుకున్నాము. ఎందుకో తెలీదు ఆ రోజు చాలా లేట్ అయిపోయింది. మేము కృతికి కూడా బాక్స్ ఇవ్వాలి కదా, సో దానివల్లనేమో మేము టెంపుల్కి వెళ్ళేసరికి 11:30 అలా అయిపోయిందనమాట. ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ కృతిక దీపావళి పండగ ముందు నుంచి కూడా గులాబ్ జామ్ చేయమని అడుగుతూ ఉంది. ఇంకా దివాళీకి మా వారి ఆఫీస్ నుండి స్వీట్స్ చాలా వచ్చాయి కదా అన్నట్లు నేను చేయలేదన్నమాట, గులాబ్ జామ్ చేయలేదు. ఇంకా అన్నట్లు ఇంకా డాడీ birthday వస్తుంది కదా, ఆ టైం వరకు నువ్వు నన్ను అడగకమ్మ, నేను డాడీ birthday రోజు చేస్తానని అయితే చెప్పాను కుట్టికి. ఇంకా తనకి లంచ్లోకి గులాబ్ జామ్ కూడా పెడదామని చెప్పేసి తనకి లంచ్కి టమాటా రైస్ ఇంకా గులాబ్ జామ్స్ పెట్టానన్నమాట. ఇక్కడ కౌంట్ చేస్తున్నా ఎన్ని అయ్యాయని చెప్పేసి ఒక ప్యాకెట్ చేశాను. ఒక ప్యాకెట్కి 33 అలా అయ్యాయి. చాలా లేట్ అయిపోయింది ఇంకా అన్నట్లు నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా ఉంటే అలా అనమాట, చిన్నగా పెద్దగా అలా చేసేసాను మొత్తానికైతే. ఇప్పుడు కూడా షుగర్ సిరప్ చాలా తక్కువ చేస్తాను అనమాట, సరిపోదు నార్మల్గా అయితే ఎప్పుడు చేసినా కూడా. ఇంక ఈసారి ఏంటంటే నేను షుగర్ సిరప్ ఎక్కువ చేశాను, గులాబ్ జామ్స్ ఏమో తక్కువ అయిపోయాయి అనమాట. అన్నీ కూడా మీకు సగం సగం క్లిప్సే కనిపిస్తున్నాయి కదా, ఎందుకంటే ఇది మా ఆయన వీడియో తీశారనమాట. అంటే నేను vlog తీయాలనుకోలేదు, సడన్గా కొన్ని కొన్ని క్లిప్స్ తీసేసరికి అవన్నీ vlog లాగా చేద్దాం అనిపించింది నాకు.
ఇంకా మేమేమంటే ఎగ్జాక్ట్గా 11:30కి హారతి టైంకి వెళ్ళాము. మంచిగా హ్యాపీగా అనిపించింది అనమాట హారతి టైంకి వెళ్ళడము. ఇంకా అటు నుంచి అటు మేము గృహప్రవేశం ఉంది కదా, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది అది కూడా, వాళ్ళది న్యూ హౌస్. అక్కడికైతే వెళ్ళి ఫంక్షన్ అటెండ్ అయ్యి అయితే అక్కడే భోజనాలు చేసుకున్నాం అనమాట. ఇంటి దగ్గర అయితే ఏం కుక్ చేయలేదు నేను. మళ్ళీ ఈవినింగ్ కుట్టి వచ్చాక ఇంకా కుట్టి మాతో పాటు బయటికి రాలేదు, ఫంక్షన్ కూడా ఏం తినలేదు కదా తను అన్నట్లు ఇంకా వాళ్ళ డాడీ KFCకి అయితే తీసుకెళ్లారనమాట. రాగానే 3:30కి వచ్చింది తను, 4కి అంతా మేము KFCకి అయితే వెళ్ళాము. మళ్ళీ మా ఆయనకి వాళ్ళ ఫ్రెండ్స్కి ట్రీట్ ఇచ్చేది ఉండే అని చెప్పేసి ఆయన త్వరగా వెళ్తాను నేను నైట్కి ఉండనంటే ఇంకా మేము ఈవినింగ్ వెళ్ళామన్నమాట. 4, 4:30 ఆ టైంకి అయితే వెళ్ళాము KFCకి. KFCకి పక్కనే ఉంటుంది అనమాట మలబార్ గోల్డ్. ఇంకా మేమేమంటే KFC తినే కంటే ముందు షాప్కి వెళ్ళేసి గోల్డ్ చూసేసి వచ్చామంటే ఏం తీసుకోలేదు కానీ జస్ట్ ఒక లుక్ వేసి వద్దాము, మీరు కూడా ఇలా వెళ్తూ ఉంటారా ఎప్పుడైనా జస్ట్ చూడడానికి అన్నట్లు మోడల్స్ ఏమొచ్చాయి ఏమి అన్నది కామెంట్ చేయండి. జస్ట్ ఒక లుక్ అయితే వేసి ఎలా ఉన్నాయి ప్రైజెస్, మోడల్స్ ఎలా ఉన్నాయి అదంతా చూసేసి వచ్చామన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే ఏం తీసుకోలేదు, మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.